ఓం సాయి ఓం సాయి ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు శుక్రవారం రోజు ఇదిగోండి నేను లక్ష్మీదేవిని ఇలా పూలతో అలంకరించుకున్నాను. విర్రజాజులు గులాబీలతో అమ్మవారిని అలంకరించుకొని కుంకుమ బొట్టు పెట్టి అమ్మవారికి పూజ చేసుకున్నాను. మేము ఆంధ్ర నుంచి వేరే స్టేట్కి వచ్చామండి. ఇక్కడ ఈ స్టేట్లో కర్ణాటక అండి. ఇక్కడ పూలు పెద్దగా దొరకవు మనకి, ఆంధ్రాలో దొరికినంతగా పూలు ఉండవు. ఈరోజే మా ఇంటి ముందుకి విర్రజాజులు గులాబీ పూలు వచ్చినాయి అండి. నేను తీసుకొని చక్కగా దేవుళ్ళకి అలంకరించుకున్నాను. ఈరోజు ఎంతో ఆనందంగా ఉంది. చక్కగా స్వామివారికి దేవుళ్ళకి ఇలా పూలు అలంకరించి పూజ చేసుకుంటే శుక్రవారం రోజు అందరూ పొద్దున్నే ఉదయాన్నే పూజ చేసుకొని ఉంటారు కదా. అమ్మవారిని మనం మనస్ఫూర్తిగా తలుచుకొని కుంకుమ బొట్టు పెట్టి ఒక్క చిన్న పువ్వైనా సరే అమ్మవారికి సమర్పించి మనం ఏ కోరిక కోరుకుంటే మన ప్రతి కోరిక నెరవేరుస్తుంది లక్ష్మీదేవి. ప్రతి ఒక్కళ్ళము ప్రతి ఒక్క దేవుణ్ణి మనం మనస్ఫూర్తిగా కోరుకోవాలి. ఇదిగోండి బాబా బాబాకు కూడా చక్కగా పూలమాల వేసి గులాబీ పువ్వు పెట్టి అలంకరించుకున్నాను. ఇగో దీపం వెలిగించాను. నైవేద్యంగా ఈరోజు కిస్మిస్ పెట్టానండి, తెల్ల ద్రాక్ష. మనం ఏదుంటే అది, ఏ పండున్నా సరే, ఏ పండు లేకపోయినా చిన్న బెల్లం మొక్కున్నా సరే మనం మనస్ఫూర్తిగా దేవునికి సమర్పించుకుంటే మన కోరికలన్నీ నెరవేరుస్తారు. ఇదిగోండి కనకదుర్గమ్మ తల్లి అమ్మవార్లు ఉన్నారు. ఇక్కడ టైల్స్కి పెట్టున్నాయి దేవుడి గుడిలో చూడండి. ఇప్పుడు దీపారాజన వెలిగించి ధూపం వేసాను. ధూపం వేసి నైవేద్యం పెట్టాను. ఇప్పుడు మనం హారతి ఇచ్చుకుందాము. హారతిద్దాం. మంత్రాలు అవి శ్రీ లక్ష్మీదేవి అష్టోత్తరం అవి చదువుకున్నానండి. ఇప్పుడు మనం హారతి విద్దాము. మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం, మంగళం జయ మంగళం. మనం ఇలా హారతి ఇచ్చుకొని అందరూ మీరు కూడా కళ్ళకద్దుకోండి, స్వామివారి హారతి తీసుకోండి. ఇలా ఈరోజు శుక్రవారం రోజు నేను ఇలా పూజ చేసుకున్నానండి. తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టాను. మీ ముందుకి మరో వీడియోతో వస్తాను. నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, కామెంట్ పెట్టండి. ఓం సాయి.